రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన కొత్త రెవెన్యూ చట్టం అయిన భూభారతి పోర్టల్ భూ సమస్యలను పెంచే విధంగా సీసీఎల్ఏ గైడ్లైన్స్ విడుదల చేసింది. ఈ గైడ్లైన్స్లో భూభారతి పోర్టల్లో లేని మూడు నిబంధనలను అయితే యాడ్ చేయడం వల్ల భూ వివాదాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. గత ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన ధరణి పోర్టల్లో భూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయంటూ దాన్ని తీసివేసి కొత్తగా భూభారతి పోర్టల్ను అందుబాటులోకి తీసుకువస్తున్నాం అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపిన విషయం తెలిసిందే. ధరణి సమయంలో సాదా బైనామాలకు సంబంధించి ఎలాంటి చట్టం రూపొందించకుండా సాదా బైనామా భూములు క్రమబద్ధీకరణ చేస్తున్నారంటూ ఎవరో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా అప్పుడు వాయిదా పడిన తొమ్మిది లక్షల భూముల క్రమబద్ధీకరణ కొత్తగా అందుబాటులోకి వచ్చిన భూభారతి పోర్టల్ ద్వారా జరుగుతుంది అనుకోగా సీసీఎల్ఏ ఇచ్చిన నిబంధన ఇప్పుడు భూ వివాదాలను పెంచనుంది. భూభారతి పోర్టల్లో సాదా బైనామాకు సంబంధించి section six sub section one add చేసి హైకోర్టులో సాదా బైనామాకు సంబంధించి చట్టం భూభారతిలో ఉంది అంటూ పిటిషన్ దాఖలు చేయగా హైకోర్టు పరిశీలించి స్టే ఎత్తివేసింది. దీంతో సాదా బైనామా క్రమబద్ధీకరణకు రెక్కలు వచ్చాయి అనుకునే లోపు సీసీఎల్ఏ కొత్త నిబంధన ఇచ్చింది. ఆ నిబంధన గురించి ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ కి ఇంతవరకు సబ్స్క్రైబ్ అవ్వకుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు ఎక్కడ నచ్చినా కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారంలో కొత్త సమస్యలు తలెత్తనున్నాయి. రాష్ట్రంలో ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న సాదా బైనామా దరఖాస్తులను పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించగా భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ విధించిన నిబంధనలు ఇందుకు అవరోధంగా మారుతూ ఉన్నాయి. ప్రధానంగా సాదా బైనామా దరఖాస్తుదారు భూమి కొనుగోలు చేసిన వ్యక్తి నుంచి అఫిడవిట్ తీసుకురావాలన్న నిబంధన వివాదంగా మారే పరిస్థితి కనిపిస్తోంది. దీంతో ఈ నిబంధనను ఉంచాలా తొలగించాలా అన్న చర్చ అధికారుల్లో జరుగుతుంది. భూభారతి చట్టం సెక్షన్ సిక్స్ సబ్సెక్షన్ వన్ ప్రకారం సాదా బైనామాలను పరిష్కరించే అధికారాలు కల్పిస్తూ ఈ నెల పదిన రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి D S Lokesh Kumar G O number one nought six ఇచ్చారు. అయితే భూభారతి చట్టంలో పేర్కొన్న మూడు నిబంధనల్ని సీసీఎల్ఏ ఇందులో చేర్చారు. అందులో ఒకటి అఫిడవిట్ తీసుకురావాలనే నిబంధన కాగా మరొకటి పన్నెండేళ్లు అనుభవదారుగా ఉన్నట్లు దరఖాస్తుదారు రుజువు చేసుకోవడం, మూడోది క్రమబద్ధీకరణ జరిగే రోజు అమల్లో ఉన్న స్టాంప్ డ్యూటీకి అదనంగా ఏడు పాయింట్ ఐదు శాతం అంటే వంద రూపాయల అపరాధ రుసుము చెల్లించాలనడం. అయితే ప్రస్తుతం దరఖాస్తుదారులకు నోటీసులు జారీ చేస్తున్న రెవెన్యూ అధికారుల్లో అఫిడవిట్ అంశంపై విస్తృతంగా చర్చ జరుగుతోంది. సాదా బైనామాకు చట్టపరమైన రక్షణ లేదని, దానిపై ఆధారపడిన రైతులను అఫిడవిట్ తేవాలని ఒత్తిడి చేస్తే కొనుగోలుదారుల హక్కులు దెబ్బతినే ప్రమాదం లేకపోలేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అఫిడవిట్ తప్పనిసరి అంటే నకిలీ అఫిడవిట్లు కూడా తయారు చేసే ప్రమాదం ఉంది. దీనివల్ల భూ వివాదాలు మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సాదా బైనామా ఒప్పందాలన్నీ పాతవి. అమ్మకందారులు మరణించినా లేదా వారసులు ఎవరైనా దానిపై వివాదాలున్నా అఫిడవిట్ సేకరించడం చాలా కష్టమవుతుంది. దీంతో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు డబ్బు ఎక్కువ మొత్తంలో నష్టపోతారు. ఎప్పుడో కొనుగోలు చేసిన భూమికి ఇప్పుడు వెళ్లి అఫిడవిట్ అడిగితే ఎవ్వరూ అంగీకరించరని, సానుకూలత తక్కువగా ఉంటుందని రెవెన్యూ అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. అఫిడవిట్ ను తప్పనిసరి చేస్తే మధ్యవర్తులు దరఖాస్తుదారుల నుంచి అదనపు మొత్తం వసూలు చేసే ప్రమాదం ఉంటుందని, దీనివల్ల చిన్న సన్నకారు రైతులకు ఇబ్బందులు ఎదురవుతాయని అభిప్రాయాలు కూడా ఉన్నాయి. కొనుగోలుదారు తాను డబ్బు చెల్లించానని చెప్పి అమ్మకందారు తనకు మొత్తం డబ్బు ముట్టలేదని, ఇంకా బకాయి ఉందని, అఫిడవిట్ ఇవ్వలేనని అడ్డం తిరిగితే న్యాయపరమైన సమస్యలు కూడా సాదా బైనామా రైతులు ఎదుర్కోవాల్సి ఉంటుందని అధికారులు చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అఫిడవిట్ తీసుకురావడం కష్టమవుతుందని అంటున్నారు. ఈ అంశంపై రెవెన్యూ యంత్రాంగంలో విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో నిబంధనల నుంచి దీనిని తొలగించాలా, కొనసాగించాలా అనే దానిపై సీసీఎల్ఏ కార్యాలయ అధికారులు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. సాదా బైనామా దరఖాస్తుల క్రమబద్ధీకరణకు న్యాయపరమైన ఇబ్బందులు ఉన్నందున స్టాంప్ డ్యూటీతో పాటు అపరాధ రుసుము కూడా వసూలు చేయాలని భూభారతి నిబంధనల సమయంలో న్యాయశాఖ సూచించింది. అయితే ఈ మొత్తం ఎంత ఉండాలనే చర్చ జరగడంతో ప్రభుత్వం మధ్య మార్గంగా క్రమబద్ధీకరణకు అర్హత ఉన్న ప్రతి దరఖాస్తుదారు నుంచి వంద రూపాయల చొప్పున అపరాధ రుసుము వసూలు చేయాలని నిబంధనలో పేర్కొంది. దీంతో పాటు క్రమబద్ధీకరణ జరిగే రోజు అమల్లో ఉన్న స్టాంప్ డ్యూటీ చెల్లించాలనే షరతు విధించింది. దరఖాస్తుదారు చలానా తీసిన తర్వాతే క్రమబద్ధీకరణ ప్రక్రియ మొదలవుతుంది. ఇక పన్నెండేళ్ల పాటు అనుభవదారు ఉన్నట్లు నిరూపించుకోవడం దరఖాస్తుదారులకు సవాల్గా మారుతుందనే వాదనలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు లక్షలు సాదా బైనామా దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పుడు సీసీఎల్ఏ ఈ నిర్ణయాన్ని మార్చుకుంటుందా లేదా దీనిపై ఏదైనా మార్పులు చేర్పులు చేస్తుందా అనేది చూడాలి. ఇదే నిబంధన గనక కొనసాగితే రైతులు చాలా ఎక్కువ మొత్తంలో అయితే డబ్బును నష్టపోవాల్సి ఉంటుంది. సో ఇది ఈ రోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వివరాల కోసం ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి website ని follow అవ్వండి. అలా అయితే మీకు జాబ్స్ కూడా తెలుస్తాయి. Thank you.